మిత్రులారా, దీనికి ముందు ఒక వీడియో పెట్టాను, అది పార్ట్ 1, ఇది పార్ట్ 2గా కూడా విషయం మరి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ విధంగా మీ ముందుకు రాబోతూనే ఉన్నాం. సరే, ఇప్పుడు మంత్రి లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని కార్యకర్తలు, నాయకులు అందరూ బలమైనటువంటి కోరికట. ఈ కడుపుతో నమ్మ కోరికలు ఉంటాయి కదా, అలాంటి కోరికలు, బలమైన కోరికలు. ఏం కోరికలు ఇవి? రాష్ట్రాన్ని ఇప్పుడు సంకీర్ణ ధర్మాన్ని కూడా కనీసం కాపాడుకోలేనటువంటి కోరికలా? చాలా తప్పుడు పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీ, జనసేన వేరు, టీడీపీ వేరు, బీజేపీ వేరు, ఈ మూడు కలిపి ఒక సంకీర్ణ ప్రభుత్వంగా ఏర్పడ్డాయి. ఇది నిజాన్ని చెప్పుకోవాలనుకుంటే కూటమి ప్రభుత్వం కూడా కాదు, కానీ సంకీర్ణ ప్రభుత్వంలో ఒక స్థాయిని, ఒక ఎంపికని ఎంపిక చేసుకున్న తర్వాత దాన్ని కట్టుబడి కంటిన్యూగా ఉండాలి తప్పితే కానీ, ఇది ఒక పార్టీ, వాళ్ళది ఒక పార్టీ కాబట్టి ముందే ఇచ్చారు. ఇప్పుడు 8 నెలలు అవుతుంది డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టి. మరి ఇప్పుడు లోకేష్ని డిప్యూటీ సీఎంగా పెడితే మరి అది రాజకీయ ద్రోహం కాదా? కాదా? అవునా? ప్రజలు ఆలోచించండి ఒకసారి. మనమేం ఎవరి మీద ప్రేమతో అభిమానంతో మాట్లాడలేదు. ఇక వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఇంకేదేదో జరుగుతుంది, జరుపుకునేవాడి. కానీ అది అలా జరిగితే ప్రజలకు నష్టం. ప్రభుత్వంలో ఆ విధమైనటువంటి గలాటాలు, ఇప్పటికే అధికార దాహాలు ఇవన్నీ అనుకుంటే పరిపాలన ప్రజలకు సక్రమంగా అందదు. వాళ్ళ సొంత సమస్యల మీదే మొత్తం ఉంటుంది కాబట్టి కనుక ఇది కరెక్ట్ కాదు. అది కూటమి ధర్మం కాదు, లేదా సంకీర్ణ ధర్మం అనుకున్నా అంతకన్నా కాదు. ఎట్టి పరిస్థితులను కూడా భవిష్యత్తులో నీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా చేసుకున్నావు, జాతీయ కార్యదర్శిగా చేసుకున్నావు, అది తప్పలేదు. ఒప్పుకుపోతే అక్కడ స్టాలిన్ చేశాడు, ఇక్కడ కేటీఆర్ చేశాడు, ప్రతిపక్ష వాళ్ళకే ఉంది, అక్కడ డిప్యూటీ సీఎంకి ఇచ్చేశారు అని చెప్పేసి ఈ కబుర్లల్లా ఇతర రాష్ట్రాలు ఎవడెవడు ఎక్కడెక్కడ ఏదో చేసుకుంటూనే ఉన్నాడు. వాటన్నిటిని సాదృశ్యంగా తీసుకొచ్చి ఇక్కడ చిచ్చి పెట్టుకొని పొలాలు పెట్టి రాదేసుకొని రాదేసుకొని మంటల్లో తగలబడొద్దు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ అనేక విషయాల్లో అనేకమైనటువంటి ఆలోచనతో స్వతహాగా నిర్ణయాలు తీసుకుని వెళ్ళే హక్కు, రైటు, ఎందుకంటే తనకంటూ ఒక పార్టీ ఉంది. సీఎంగా సీఎం నిర్ణయాలు తీసుకుంటుండు, తన బాధ్యత ప్రకారంగా అధికారులు ప్రశ్నిస్తున్నాడు, ఎక్కడ ఏదైనా జరిగితే అక్కడికి అటెండ్ అవుతుండు, హాజరవుతుండు. మరి ఎల్లవేళ మీకులాగా గత ప్రభుత్వాల్లో జరిగినట్టు అకసాట్లు, గత ప్రభుత్వంలో జరిగినట్టు అల్లర్లు, గత ప్రభుత్వంలో అరాచకాలు అనుకొని కంటిన్యూ చేయలేదు. అంతకుముందు ఏదో మీతో పాటు స్వరం ఊదాడు, కానీ ఇప్పుడు అది బంద్ అయింది. అతను సొంతగా స్వతహాగా అయినట్టు ఒక మార్గాన్ని ఎంపిక చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాడు, తన భవిష్యత్తు కోసం వెళ్తున్నాడు. ఇది అర్థం చేసుకోండి. ఈ వీడియోలు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయమని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.